యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యం. అవును, ఆకలి బాధలతో రోడ్డు మీద నిలబడిన జీవితం. మంచి భోజనం పెడతాను, నాతో వస్తావా అని ఒక లారీ డ్రైవర్ అడిగితే ఆ లారీ డ్రైవర్ వెనక వెళ్ళి భోజనం కోసం క్లీనర్గా మారిన నా జీవితాన్ని, ఆకలి బాధలతో రోడ్ల మీద తిరిగిన నా జీవితాన్ని, పిచ్చి వాడిలా పెంట కుప్పల మీద తిరిగిన నా జీవితాన్ని, ఎందుకు పనికిరాదు వీడెందుకు పనికిరాడు, వీడు మా కడుపున చెడబుట్టాడు, వీడు పుట్టకుండా ఉంటే ఎంత మేలు అని చెప్పినటువంటి నా జీవితాన్ని, వీడొక పాపి, వీడొక దరిద్రుడు, వీడొక నిష్ఠ దరిద్రుడు, వీడు నష్ట జాతకుడు, వీడు ఈ ఊరిలో ఉంటేనే నష్టము ఈ ఊరికి అని చెప్పి ఊరు నుంచి 5 సంవత్సరాల పాటు వెలివేయబడినటువంటి వ్యక్తి ఇదిగో నీ ముందు నిలబడి ఉన్నాడు. నీ ముందు నిలబడినటువంటి దావీదుడు ఎవరో కాదు, ఒకప్పుడు ఆ నష్టజాతకుడే, ఒకప్పుడు ఊరి నుంచి వెలివేయబడిన వాడే, ఒకప్పుడు ఊరి నుంచి తృణీకరించబడిన వాడే. కానీ మమ్మల్ని ఏం చేశాడు తెలుసా? ప్రపంచానికి దీవెనకరముగా మార్చేశాడు. కోట్ల మంది ప్రజలకు ఆశీర్వాదకరముగా మార్చేశాడు. నన్ను చేసిన దేవుడే ఇంకా ఉన్నాడు, నన్ను నిర్మించిన దేవుడే ఉన్నాడు, నన్ను దీవించిన దేవుడే ఇంకా ఉన్నాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు.